తినేదానికంటే తినే అన్నం కంటే తినని ఈ అన్నం ఎక్కువ అవుతుంది. చూడండి ఇక్కడ మురిగ్గా ఎంత అన్నం పడుతుందో. ఇక్కడ ప్లేట్లు చూడండి, అసలు ఉడకని అన్నం ఎలా తింటారు? అక్కడ వాష్ బేసిన్ చూడండి ఒకసారి వచ్చి, వాష్ బేసిన్ చూడండి ఒకసారి వచ్చి. నేను చెప్తున్నాను కదా ఇప్పుడు తిండి ఇది వేస్తారు లైవ్. మీరు ఏ ఛానల్ పేరు మీది? రండి, ఒరిజినాలిటీ ఏదో చెప్పండి. ఇది మీరు చేసే ఇదో ఒరిజినాలిటీ ఇక్కడ చూడండి, ఇది జరుగాయా ఇక్కడ ఒరిజినాలిటీగా ఎంత ఫ్లెక్స్ జరుగుతుందో చూస్తున్నారా? ఇదా నీట్గా పెట్టేది? పేదలకు పెట్టే అన్నం ఉడకలేదు, అక్కడ తినకుండా పడేస్తున్నారు. ఇంకేం చెప్తారు మీరు? ప్రజలకు ఏ ఉద్దేశించి చెప్తారు చెప్పండి. అంతే.
పెడతారు, తక్కువ పెడుతున్నారు. రెండో టోకెన్ తీసుకొని తినాలి బాబు. అది ఎలా జరుగుతుంది ఇక్కడ. రోజు గొడవలే, ప్రతిరోజు. నేను రోజు వస్తున్నా. ఇప్పుడు చూడు అందరు జనాలు అందరూ కూడా. మొన్న అయితే ఒక అతను ఇది 400 గ్రాములు వచ్చి పెద్ద గొడవ చేసాడు. మళ్ళీ వాళ్ళు వచ్చి అంత పెడుతున్నారంట.
పెట్టింది మాత్రం 300 గ్రాములు పెడుతున్నారు.
చాలలేదు నా పక్క నేను రెండు టోకెన్లు తీసుకొని తిన్నా, పెడతలేదు సరిగ్గా. ఇలా జరుగుతుంది ఇక్కడ రోజు గొడవలు, రెండు మూడు గొడవలు, అందరు జనాలు అందరూ రోజు ఇలా జరుగుతుంది ఇక్కడ. ఇది పరిస్థితి.
నీళ్ళు పోవట్లేదు, నీళ్ళు ఎందుకు పోవట్లేదు? పోండి చంద్రబాబు నాయుడు.
అన్ని గంటలు విజయవాడ చేసా మరి
ఏండి ఏమండి ఏమండి
ఏమంటా ఏదంటే చెప్తా కదా, ఆ మాట నువ్వే చెప్పు. ఏమని
ఏ అమ్మా, గొడవ లేదు,
ముఖ్యమైన లేదా
గొడవ ఏం కాదు, గొడవ ఏం కాదు అంటున్నాను.
బాబు? ఏమని ముఖ్యమైన ఏమన్నా తల్లి?
వాళ్ళు వేసింది మీరు తినాలి, డిమాండ్ చేయకూడదు.
అవునా?
ఆ, ఆ, ఆహా, ఆ.
ఆహా బాబు, బాబు ఏమన్నా బాబు? అవునా?
వేసింది తినండి అంతే.
అంతేనా?
ఆ, ఏదో అది మీ గురించి కాదు చేస్తుంది, వాళ్ళ గురించి చేస్తుంది.
ఓకే. అవునా?
ఆ, నువ్వు కొత్తగా చేయమాక, ఇక్కడ కొత్తగా చేయమాక.
డెస్టినేషన్ పెంచుతారేంటండి? ఏ నువ్వు ఉండు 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 స్వామి, స్వామి ఉండు.
బాబు ఏమని తల్లి బాబు విన్నాగా? 4, 4.